నమస్తే మిర్చి వ్యాపారస్తులకి, రైతు సోదరులకి అందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఏ విధంగా మార్కెట్లో అమ్మకాలకి పెట్టారు, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు రకాల వారీగా ఏ విధంగా జరిగిందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా ఎంత సరుకులు పెట్టినా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ముఖ్యం కాబట్టి లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా 3 లైక్ చేయటం, షేర్ చేయటం, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా ముందుగా మనం డేట్ చూసుకుంటే జూలై 24, 2024, ఈరోజు బుధవారం. సరుకులు అయితే మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీలలో కాకుండా బయట ఊర్ల నుంచి అటు కర్ణాటక, ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు నుంచి కావచ్చు, అటు తెలంగాణ వైపు నుంచి దగ్గర దగ్గరగా 20,000 మిర్చి బస్తాలు టోటల్గా అయితే నాకు తెలిసినంత వరకు 80 నుంచి 90 వేలు పైనే అమ్మకాలకైతే పెట్టడం జరిగింది. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది మార్కెట్ ధరలు చూసుకుంటే ముందుగా మనం తేజ కానించి మార్కెట్ చూద్దామండి. ఎందుకంటే మార్కెట్లో కొంచెం తేజ సేల్స్ పరంగా కావచ్చు, కొన్ని రకాలు ఆ రకాలు సేల్స్ ఏ విధంగా ఉందనేది కొంచెం స్పీడ్గా సేల్స్ ఉంటుంది. తేజ మార్కెట్ చూసుకుంటే 12,000 కానించి మొదలై 15,000 దాకా మీడియం బెస్ట్ రకాలు జరిగితే, బెస్ట్లు వచ్చి 16 నుంచి 17, 17,500, డీలక్స్ అయితే 18,000 కానించి 18,500 దాకా జరుగుతున్నాయండి. తేజ మాత్రం సేల్స్ పరంగా అటు మీడియం కానించి డీలక్స్ దాకా సేల్స్ అయితే మార్కెట్లో ఉంది. ఇంకా 334, సూపర్ 10 ఈ రకాలకు సంబంధించి అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 12,000 కానించి 14,000 దాకా జరిగితే, మీడియం బెస్ట్లు 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు అండి. అసలు సూపర్ 10 కానీ 34 రకాలు కానీ. తర్వాత బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా మార్కెట్ ధరలు ఒకే విధంగా జరుగుతున్నాయి కాబట్టి స్టడీ మార్కెటేనండి. మీడియం క్వాలిటీలు వచ్చేసి 12,000 కాడి నుంచి 13, 13,800 జరిగితే 14 నుంచి 15 డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే 15,500, బెస్ట్ అయితే 14 నుంచి 14.5 దాకా జరుగుతున్నాయి. తర్వాత ఇంకా రోమీ 26 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 12,000 కాంచి మొదలవుతున్నాయండి. మీడియం బెస్ట్లు అయితే 14,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 14 నుంచి 15, 15,500 బెస్ట్ అండి. 16 డీలక్స్లు, సూపర్ అయితే 16,500. షార్క్ కూడా ఇదే మార్కెట్ ఉందండి. అటు లోయెస్ట్ 12,000 కానించి మొదలవుతాయి మీడియాలు. డీలక్స్ చూసుకుంటే జనరల్ మార్కెట్ 17, 16, సూపర్ డీలక్స్ అయితే 16,500.
ఇంకా మిగతా సీడ్ రకాలు, క్రాస్ రకాలు ఎక్కువగా మార్కెట్లో దొరుకుతున్నాయండి. అది నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఈ 604, 279, 275 ఇవన్నీ కూడా అటు 10,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా సింజెంటా బ్యాడ్కి ఆర్మూరు ఈ సేల్స్ ప్రకారంగా బాగానే ఉంటుందండి, క్వాలిటీ ఉంటే కనుక. ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ప్రకారంగా బాగుంటుంది. ఈ రకాలు చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 12,500 బెస్ట్లు, 13 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 13 నుంచి 13,500 అండి, సింజెంటా బ్యాడిగి కానీ ఆర్మూర్ కానీ. ఇంకా 273 కూడా ఇదే మార్కెట్ జరుగుతుందండి. 273 కూడా 273, 2043 ఈ రకాలు 273 కానీ 2043 కానీ ఈ రకాలు కూడా ఇదే రేట్ మార్కెట్ 13,000 జరుగుతున్నాయి మార్కెట్లో. 2043 పెద్దగా సేల్స్ ఉన్నట్ల, ఎవరైనా సేల్స్ ఉంటే కనుక హైయెస్ట్ 13,000 అడుగుతున్నారు. లోయెస్ట్ చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. 10,000 లోపల కూడా ఉన్నాయండి లో మీడియం రకాలు. అది సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, తేజ తప్పితే మిగతా రకాలన్నీ కూడా 7,000 కాంచి 10,000 దాకా జరుగుతున్నాయి. అటు రెండు పోయిన సంవత్సరం కాయలు బిఎఫ్ రకాలు బాగా లో మీడియాలు అయితే కొన్ని రకాలు కూడా మీరు వీడియోలో చూడొచ్చండి. తర్వాత కొన్ని రకాలు ఎట్లా ఉంది ఏందని కూడా తెలుస్తుంది. ఈ హైయెస్ట్ 13,000 జరుగుతున్నాయి 273, 2043. 355 బ్యాడ్కి విషయానికి వస్తే మార్కెట్లో క్వాలిటీ ఉన్న నుంచి పెడతలేదు, పెద్దగా సేల్స్ కూడా అనిపించలేదండి. మార్కెట్లో పెట్టిన క్వాలిటీలు చూసుకుంటే మన 355 బ్యాడ్కి మీడియం మీడియం బెస్ట్లు 10,000 కాడి నుంచి 12,000, 12,500 మీడియం మీడియం బెస్ట్లో కనపడుతున్నాయి. ఎక్కడన్నా బెస్ట్లు 13. తర్వాత కొంతమంది సువర్ణ బ్యాడ్ కడుతున్నారు, సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో కనపడతలేదండి. ఇంకా సీడ్ రకాలకు సంబంధించి కర్నూలు డీడీ 341లు ఇవన్నీ కూడా డీడీ పొజిషన్ అయితే బిఎఫ్ రకాలైతే 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయండి. బిఎఫ్ అంటే 2323 సంవత్సరానికి బిఎఫ్ రకాలు 8,000 కాంచి, ఎందుకంటే కొద్దిగా తలపర తగలటం, కాయ తిరిగిపోవటం ఇట్లా ఉంటాయి. శుద్ధంగా ఉంటే 10,000, 10,500 టాప్ అనుకోవాలి. ఎక్కువగా 10,000 హైయెస్ట్ అండి. పోతే ఇంకా ఈ సంవత్సరం కాయలు అయితే 11,000 కాడి నుంచి 12,000, 12,500 మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 కాడి నుంచి 14,500 డీలక్స్ అండి. ఏదైనా ఒరిజినల్ క్వాలిటీ అయితే డీడీ సూపర్గా ఉంటే 14,500 పైన. 341 అటు దేశవాళీ భద్రాచలం వేరియంట్స్ అంటే పెద్ద తేడా ఉండదండి. భద్రాచలం సైజ్ వస్తుంది, దేశవాళీ సైజ్ తక్కువైనా డబల్ పట్టి వస్తుంది వెడల్పు. కాకపోతే దేశవాళీ మార్కెట్లో బాగుంటుంది డిమాండ్. సేల్స్ ప్రకారం చూసుకుంటే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్ రకాలు జనరల్ మార్కెట్. ఇంకా ఎక్కడన్నా 2-3 రూపాయలు ఒక 60 రూపాయలు వేసిన క్వాలిటీ ప్రకారంగా బాగుండే సూపర్ అంటే బొమ్మలు అంటామండి మనం, బొమ్మల్లాగుండే మిర్చి కూడా అనే క్వాలిటీ ఉంటే 16,000.
తర్వాత బుల్లెట్ నెంబర్ 5, నెంబర్ 5 కూడా ఇంచుమించుగా అటు 12,000 కాడి నుంచి 13, 14 మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు, ఏదైనా సూపర్ అయితే ఆ పైన. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్ద కనపడతలేదు. ఎందుకంటే ఎక్కువగా నేను మొత్తం మార్కెట్ అంతా తిరిగి చూస్తే బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు అవి కొంచెం పెద్దగా సేల్స్ ఉన్నట్లు సీడ్ రకాల వరకు అయితే తేజ ఈ రకాలు సేల్స్ ఉన్న మార్కెట్లో ఇవాళ సేల్స్ ప్రకారంగా మాట్లాడుకోదలుచుకుంటేనండి, ఉండవాస్తవం చెప్పాలంటే తేజ, రోమి 26, షార్కు, 334 super quality, super 10 super quality ఈ రకాలే 5 రకాల సేల్స్ ప్రకారం బాగుంది. సీడ్ రకాలు పెద్దగా సేల్స్ అనిపించలేదండి. ఉండవాస్తవం ఉన్న మార్కెట్ చెప్పుకుంటే మార్కెట్ అయితే స్టడీ మార్కెటే. బుల్లెట్ విషయానికి వస్తే లోయెస్ట్ మనం 11,000 కాంచి మీడియం రకాలు 10, 11,000 కాంచి మొదలైతే హైయెస్ట్ నుంచి 15,000 డీలక్స్ అయితే జనరల్ మార్కెట్ అయితే సూపర్ క్వాలిటీ అయితే 15,000 పైన. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాలు విషయానికి వస్తే తేజ తాలు అటు 8,000 కానించి మొదలై కొంచెం రంగు తక్కువ తాలు, బాగా రంగు ఉంటే 10,000, ఏదైనా క్వాలిటీ బాగుంటే 10,500 మంచి కలగలుపులు అయితే. 334 తాలు కానీ నా సీడ్ తాలు, 341 తాలు, షార్కు, ఆర్మూరు ఇవన్నీ కూడా అటు 4,500, 5,000 కానించి మొదలై బాగా రంగులుంటే 7,000, 6,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. 6,000 నుంచి 6,500, 7,000. ఆరుమూరు తాలు మంచి కలకలుపు టైప్ అయితే ఒక లాటు వీడియో తీయడం జరిగిందండి, 7,500 జరిగింది. చూడొచ్చు నెక్స్ట్ వీడియోలో కొన్ని లాగాలు ఇవ్వండి. ఈరోజు అయితే బుధవారం మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి, 24వ తారీఖు జూలై. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.